ఆ ఖట్వాంగుడనబడేటటువంటి రాజు దేవతలకి సాయం చెయ్యడం కోసమని యుద్ధం చెయ్యడానికని భూమిని విడిచిపెట్టి రథాన్నెక్కి స్వర్గలోకానికి వెళ్ళి రాక్షసులతో యుద్ధం చేశాడు. చాలా దీర్ఘకాలము పోరు సాగింది. రాక్షసులు ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత దేవతలందరూ ఖట్వాంగుణ్ణి అభినందించారు. అభినందించిన తర్వాత నీకేం వరం కావాలో కోరుకో, ఇంత మా కోసమని కష్టపడి నువ్వు పైలోకానికి వచ్చి యుద్ధం చేసావు కదా, నీకేం వరం కావాలని అడిగారు. అడిగితే ఆయన అన్నాడు, నాకేం వరం అక్కర్లేదు, కానీ నా ఆయుర్దాయం ఎంత మిగిలిందో చెప్తారా అన్నాడు. అంటే వాళ్ళు గబగబా కంప్యూటర్లో బటన్ నొక్కి, కంప్యూటర్లో బటన్ నొక్కంటే అప్పుడు ఉన్నాయండి అని అనకండి, అంటే వాళ్ళు చూడగలరు కాబట్టి. వెంటనే వాళ్ళు చూసి అన్నారు, నీకు ఇంకొక ఘడియ ఉన్నదయా ఆయుర్దాయం అన్నారు. ఆయన అన్నాడు, శాబాష్ చాలు నేను తరించిపోవడానికి, ఘడియ ఉందా అన్నాడు. అని రథం ఎక్కి గబగబా భూమండలానికి వచ్చేసాడు. వచ్చేసి అంతఃపురంలోకి వెళ్ళిపోయి ఈ మాట చెప్పేసి ధ్యానమగ్నుడై ఈశ్వరుణ్ణి ధ్యానం చేస్తూ కూర్చుని శరీరాన్ని విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టేసి మోక్షాన్ని చేరుకున్నాడు. నీకు ఏడు రోజులు టైం ఉంది, రెండు ఘడియల్లో మోక్షానికి వెళ్ళిన వాడు ఉన్నాడు, నీకు రాకపోవడం ఏమిటి మోక్షం అన్నాడు శుకుడు. ఎంత గొప్ప మాట చూడండి. ఇలా మాట్లాడిన వాడు గురువు. అంతేకాని అదే కష్టమండి, అవన్నీ ఎలా అవుతాయండి, మీకు చేయలేరండి, అవన్నీ చాలా కష్టం అండి బాబు, మోక్షం అంటే అది అంత తేలిక అనుకుంటున్నారా అని భయపెట్టేయడానికి గురువు ఎందుకండి? ఇంకా ఉత్సాహాన్ని ప్రోధి చేయడానికి ఈశ్వరుడు సర్వకాలములయందు ఆర్తితో నువ్వు పిలిస్తే పలకడానికి సిద్ధంగా ఉన్నాడయా అని పునః పునశ్చోత్తమ సంత్వవాది మళ్ళీ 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 మంచి మాటలు చెప్పి భాగవతుల్ని భక్తుల్ని భగవంతుడికి దగ్గర చేర్చేటటువంటి ప్రయత్నం చేసేవాడెవడో ఆయన గురువు. అంతేకాని తన పాండితీ ప్రకర్షని ఆవిష్కరించడం కోసం పెద్ద పెద్ద విషయాలన్నీ తీసుకొచ్చి చెప్పేసి అయితే ఇంకా మన జీవితంలో మనకి ఇవేం అర్థం కావురా అనవసరం అని చెప్పి వాళ్ళు చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయేటట్టుగా చేసినవాడు గురువు కాడు. శుకుడు తలుచుకుంటే చాలా గహనంగా చెప్పగలడు, కానీ ఆయన అలా చెప్పలేదు. ఎంత అందంగా మాట్లాడాడో చూడండి. భాగవతానికి ఉన్న గొప్ప లక్షణం మీరు ఒక్కటి గమనించాలి. పరీక్షిత్ ఎవరికి ప్రతినిధో తెలుసా అండి? ఏడు రోజులలో మరణించే వారందరికీ పరీక్షిత్ ప్రతినిధి. ఏడు రోజులలో మరణించే స్వభావం ఉన్న వాళ్ళు ఎవరు? ఈ సమస్త జగత్తుకి అదే పరిణామం. ఎందుచేత అంటే ఆయన దేశాన్ని ఏలినవాడు కావచ్చు, మహాజ్ఞాని కావచ్చు, గొప్ప చిత్రకారుడు కావచ్చు, కవి కావచ్చు, పండితుడు కావచ్చు. ఎవరైనా ఎంతకాలం బ్రతుకుతారు అంటే ఏడు రోజులే. ఎందుకంటే ఎనిమిదో రోజు లేదు చచ్చిపోవడానికి. చచ్చిపోతే ఆది సోమ మంగ బుధ గురు శుక్ర శని ఏడు రోజుల్లోనే చచ్చిపోవాలి. కాబట్టి ఎవరికైనా ఎన్ని రోజులు మిగిలాయి? ఏడు రోజులే మిగిలాయి. కాబట్టి ఏడు రోజులలో మోక్షాన్ని పొందడానికి ఏం చెయ్యాలని పరీక్షిత్తు వేసిన ప్రశ్న అందరి తరపున పరీక్షిత్తు వేసేసినట్టే.